Kollywood ప్రముఖ hero ajith, ఇతని అభిమానులు ఎప్పుడు కూడా ఒక విషయంలో ఇతని గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. అదేంటి, అభిమానులు అంటే సంతోషించాలి కానీ ఎందుకు టెన్షన్ పడుతుంటారు అన్న సందేహం మీకు రావచ్చు. ఏం లేదండి, అజిత్కి రేసులంటే చాలా పిచ్చి. ఆయన సినిమాల కంటే ఎక్కువగా రేసుల మీద దృష్టి పెడుతుంటారు. ఇప్పటికే అజిత్కి రేసుల్లో పాల్గొని ఎన్నో యాక్సిడెంట్లు జరిగి బాడీలో దాదాపు 4 నుంచి 5 సర్జరీలు కూడా జరిగాయనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇటీవల జరుగుతున్నటువంటి స్పెయిన్ రేసులో ఆయన పాల్గొన్నారు. ఆయన కారు ప్రమాదానికి గురైంది. దీంతో అభిమానులందరూ కూడా ఆందోళనకు గురయ్యారు. ఆయనకి ఏమైందన్న టెన్షన్లో అందరూ ఉండిపోయారు. అయితే యాక్సిడెంట్ జరిగిన కొద్దిసేపటి తర్వాత అజిత్ కారులోంచి బయటకు వచ్చి, క్షేమంగా బయటకు వచ్చి అభిమానులందరితో కలిసి ఫోటోలు దిగడం, ఆ వీడియో కూడా షేర్ చేశారు ఇన్స్టాలో. దీంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు, ఆయనకి ఏం కాలేదని. అయితే గత నెలలో, గడిచిన 2 నెలల్లో అజిత్కి ఇది ప్రమాదం జరగడం రెండోసారి. మొన్న జనవరి నెలలో దుబాయ్లో యాక్సిడెంట్ జరిగింది, ఇదే విధంగా రేస్ చేస్తుంటే. అయితే ఆ జనవరి నెలలో జరిగిన యాక్సిడెంట్లో ఆయన ఒక గోడను బలంగా ఢీకొట్టారు. కారు ముందు భాగం అంతా కూడా పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. అప్పటికీ అజిత్ కారులోంచి బయటికి రావడంతో ఆయన అభిమానులు హమ్మయ్య అనుకున్నారు. ఇప్పుడు స్పెయిన్లో జరుగుతున్నటువంటి ఈ రేసింగ్లో కూడా అజిత్ పాల్గొన్నారు. అయితే ఇక్కడ మరొక కారును తప్పించిపోయి ఆ కారు తగలడంతో అజిత్ కారుకి యాక్సిడెంట్ అయింది. పల్టీలు కూడా రోడ్డు మీద కారు కొట్టింది. కానీ దేవుడి దయ వల్ల, అభిమానులందరి అండ వల్ల ఆయన ఎలాంటి ప్రమాదం లేకుండా కారులోంచి బయటపడ్డారు. సో ఈ వీడియో ఇప్పుడు అజిత్ టీం ఇన్స్టాలో షేర్ చేస్తే అందరూ కూడా దాన్ని వైరల్ చేసేసారు. సో అభిమానులు అందరూ ఆయనకి సూచిస్తున్నారు జాగ్రత్తగా ఉండండి అని. ఏది ఏమైనప్పటికీ సినిమాలు అంటే అజిత్ గురించి ఒక ఆసక్తికర విషయం చెప్పుకోవాలి. ఆయన సినిమాలు జరిగే టైంలో shooting స్పాట్లో కొంచెం గ్యాప్ వస్తే చాలు ఎంచక్కా కార్లు వేసుకుని బైక్లు వేసుకుని రౌండ్లు కొట్టేస్తుంటారంట. అంత పిచ్చి ఆయనకి. మరి అభిమానుల ఆ అభిమానం, అదేవిధంగా వాళ్ళ సపోర్ట్ ఉన్నంతకాలం అజిత్కి ఏం కాకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం.